Hello friends, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు మన వీడియోలోని చాలా సింపుల్ అండ్ tasty గా నాన్ వెజ్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోని విధంగా వెజ్ బిర్యానీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ప్రెషర్ కుక్కర్లో 10-10 నిమిషాల్లో చాలా tasty గా మనం ఈ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకోవాలి. దీనిలో వాటర్ వేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మన ఛానల్లోని మీల్ మేకర్ పలావ్ రెసిపీని కూడా అప్లోడ్ చేశానండి. ఈ వీడియో లాస్ట్లో అది కూడా ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోని కూడా చూడండి. దీనిలో ఇప్పుడు తగినంత వాటర్ వేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ వెజ్ బిర్యానీలోకి కావలసిన కూరగాయ ముక్కలన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. టమాటాలు, క్యారెట్, ఆలు, పచ్చి బఠానీ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బీన్స్, పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఇవన్నీ ముందే కట్ చేసి పెట్టుకుంటే biryani చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ని పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల ఈ veg biryani మంచి టేస్ట్గా ఉంటుంది. దీనిలో కొద్దిగా జీడిపప్పు వేసి వేయించుకోవాలి. వేగిపోయాయి, ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం అండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో బిర్యానీకి సంబంధించిన అన్ని మసాలాలు కూడా వేసుకోవాలి. ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, biryani ఆకు ఇవన్నీ కూడా వేసుకోవాలి. షాజీరా ఇవన్నీ వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. చిన్నవైతే 2 ఉల్లిపాయలు వేయండి, పెద్దదైతే ఒక ఉల్లిపాయ వేసుకోండి. దీనిలో కారాన్ని బట్టి ఒక 5-6 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. పచ్చి బఠానీ కూడా వేసేసుకోవాలి. బీన్స్ వేసుకోవాలి. ఒక క్యారెట్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక బంగాళదుంపను కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి ఇవన్నీ కూడా కలిపేసుకుందాం. ఈ కూరగాయలు తొందరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాం.
ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక పెద్ద టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేశారో మరి నేను చేసిన రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ నొక్కి ఆల్ అని నొక్కినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. దీంట్లో ఒక స్పూనున్నర వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక నానబెట్టి ఉంచుకున్న రైస్ని వాటర్ అనేది లేకుండా ఒక స్ట్రైనర్ సహాయంతో ఇందులోకి వేసేసుకోవాలి. rice వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మీరైతే veg biryani ఎలా చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక దీంట్లో కొత్తిమీర పుదీనాను కూడా వేసేసుకుందాం. దీనిలో కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక గ్లాసు rice తీసుకున్నాను కాబట్టి పావు తక్కువ 2 గ్లాసులు వాటర్ని నేను ఇక్కడ వేసుకుంటున్నానండి. ఒకసారి కలిపేసుకుని సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఒక స్పూన్ biryani మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే వేయించుకున్న జీడిపప్పును కూడా వేసేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ అయిపోయిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకోవాలి. వేడి వేడి గుమగుమలాడే veg biryani రెడీ అయిపోయింది. స్మెల్ మాత్రం అదిరిపోతుందండి. చూసారా, rice కూడా పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి నేను చేసిన ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.